ఈ చిన్న చిన్న గురుగులు చూస్తుంటే నా చిన్నతనం అయితే గుర్తొచ్చేసింది నాకు. మా చిట్టి తల్లి కోసం అయితే ఈరోజు తీసుకున్నాం దేవి చౌక్లోని. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, బుడ్డి బుడ్డి. ఏదైనా ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఆ కళ వేరు అంటారు అందరూ, నిజమేనండి. ఈ రోజు మా చిట్టి తల్లి బుజ్జి బుజ్జి గురుగులతో తీసుకుని ఆడుకుంటుంటే భలే అనిపించింది. ఆడపిల్ల ఉన్న ప్రతి ఇల్లు ఇంతేనేమో, ఇలాంటి చిన్న చిన్న సామాన్లతో అయితే నిండిపోతుందేమో. మా చిన్ని తల్లికి ఎన్ని కొనిచ్చినా సరిపోవు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, భలే ఉన్నాయి. నేను కూడా చిన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న వస్తువులు బాగా కలెక్ట్ చేసుకునేదాన్ని అనమాట. అంటే ఆడుకోవడానికి ప్రతిదీ చూసిందల్లా కొనేసుకునేదాన్ని. నా దగ్గర కూడా ఉన్నాయి. వీటితో ఇంకా ఆట అయితే స్టార్ట్ చేసేసింది. మీకేం కావాలి, మీరేం తింటారు, మీకేం వండను అంటుంది. చికెన్ వండేస్తుంది అంట, రైస్ వండేస్తుంది అంట, అన్నీ చేసేస్తానని చెప్తుంది. ఇలాంటి చిన్న చిన్న గురుగులతో ఎంతమంది అయితే ఆడుకున్నారో, ఇప్పటికీ ఇలాంటి గురుగులు మీ ఇంట్లో అయితే ఉంటే నాకైతే కామెంట్ అయితే చేసేయండి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళిపోతున్నారు. Like, share, subscribe please.